విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్తో చాలా లగ్జరియస్గా నిర్మించారు. సో మీరు కనుక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్లో three B H K, four B H K flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
సార్, Pawan Kalyan గారి తిరుపతి యాత్ర గురించి ఎలా చూడొచ్చు సార్ మనం?
అసలు ఆయన యాత్ర ఎందుకు చేశారన్నది జనాలకు అర్థం కావట్లేదు సార్.
అంటే సనాతన ధర్మంని రక్షించడానికి అని అంటారు ఆయన.
ఇంతకుముందు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది సార్? ఇంతకుముందు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఈ లడ్డు వివాదం ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచే దీక్షలు, నేను ఇది అది నేను అందరూ జనాలు మీద పెట్టి రెండు నెలల క్రితం జరిగింది ఇప్పుడు బయట పెట్టడం, ఇవన్నీ ఏంటంటే ఒక రకంగా అపోజిషన్ని వాళ్ళని బ్లేమ్ చేయడం కోసం అని ఇదంతా చేయడం అని నా అభిప్రాయం. అంతకన్నా ఇంకేమీ లేదు. అనే ఏదైనా మాట మనం జనాల్లోకి వెళ్ళేటప్పుడు ఒకసారి ఆలోచించి మాట్లాడాలి. ఏదైనా సరే అది వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా మాట్లాడాలి. కల్తీ జరిగింది అనేది నీ దగ్గర మీ దగ్గర ప్రూఫ్ లేదు. ప్రూఫ్ చూపించిన తర్వాత మాట్లాడితే ఒక పద్ధతి. అది ఏమీ లేకుండా అయిపోయింది, రిపోర్ట్ వచ్చింది. మనకి రిపోర్ట్స్ అనేది గుజరాత్ ఒకటే కాదు సార్, చాలా ఉన్నాయి కంపెనీస్. మైసూర్ ల్యాబ్ అనేది మనకి వివరణ ఇస్తుంది, క్లియర్గా ఉంటుందండి. దాంట్లో కూడా చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఫుడ్ టెక్నాలజీ శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు, సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళు సుప్రీంకోర్టులో కూడా అదే వాదన, మీరు కల్తీ చేసి కల్తీ జరిగిందని మీరు నిర్ధారించడానికి మీరు ఎవరు, మీకేం రైట్ ఉంది, కల్తీ జరిగిపోయిందని ఎలా చెప్తారు? వీటన్నిటికీ మీరు ప్రూఫ్స్ చూపిస్తేనే ఏదైనా మాట్లాడాలి. ప్రూఫ్ చూపించుకోకుండా ఏదో అనేసం, ఏదో అయిపోయింది, జనాల్లోకి వెళ్ళి మనం ఏదో బురద మీద బురద వేసేస్తే వాళ్ళకే తగులుతుంది, మనకేం జరగదు అనుకుంటే అది వాళ్ళ జనాలు ఏమి తెలుగు తెలుగులో ఏం కాదు, అన్నీ గమనిస్తున్నారు. ఏంటనేది రేపు సుప్రీంకోర్టు ఇచ్చే వాళ్ళు ఇచ్చే డెసిషన్ మీద ఆధారపడి ఉంటుంది. వీళ్ళది వీళ్ళు మాట్లాడింది తప్ప రైట్ అన్నది వాళ్ళు ఇచ్చే డెసిషన్ మీద ఆధారపడి ఉంటుంది. మనం మాట్లాడేటప్పుడు భక్తుల మనోభా మనోభావాలు దెబ్బతినకుండా కరెక్ట్గా మాట్లాడాలి. అది Pawan Kalyan గారైనా, Chandrababu naidu గారైనా, జగన్ గారైనా, ఎవరైనా సరే అవతల వ్యక్తిని ఏదైనా సరే మనం క్రిటిసైజ్ చేస్తూ మాట్లాడకూడదు ఎప్పుడైనా సరే. మనం ఇవాళ ఈ రాజకీయ పార్టీ కావచ్చు, రేపు ఆ రాజకీయ పార్టీ కావచ్చు, ఏదైనా సరే భక్తుల మనోభావాలు జనాల్లోకి ఏదో గట్టిగా తీసుకెళ్దామని అనుకున్నారు, కానీ అది కాస్త రివర్స్ అయినట్టుగా కనిపిస్తుంది మా దృష్టిలో అయితే కనుక.
అంటే రాజకీయ లబ్ధి కోసం చేశారంటారా?
అది వాళ్ళకే తెలియాలి సార్, అది రాజకీయ లబ్ధి కోసం చేశారన్నది వాళ్ళకే తెలియాలి. ఇంకా భగవంతుడి మీద అభాండం వేస్తే భగవంతుడే చూసుకుంటాడు, ఇంక దానికి చేసింది చేయగలిగింది ఏమీ లేదు. భగవంతుడి మీద అభాండం వేశారు, ఆ భగవంతుడే ఆయనకి ఏం చేయాలని భగవంతుడు నిర్ణయించుకుంటాడు. ఎందుకంటే తిరుపతి వెంకన్న స్వామి ఒక్క మన ఆంధ్రప్రదేశే కాదు, ఆల్ ఓవర్ వరల్డ్ వస్తారు జనాలు. అది మనం మాట్లాడేటప్పుడు ఎప్పుడైనా సరే భగవంతుడి గురించి మాట్లాడేటప్పుడు ఆచితూచి చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఆ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడితో ఎప్పుడు ఎవరు ఆటలాడకూడదండి. అది నా నా అభిమతం ఉండేది అది. Thank you.